సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ ఫ్యాన్స్ని ఘోరంగా డిసప్పాయింట్ చేశాడు భయ్యా. అదేంటో చెప్పే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొన్న pan India star Prabhas birthday సందర్భంగా తన సినిమాల గురించి అప్డేట్ల మీద అప్డేట్లు రిలీజ్ అయ్యాయి. అందులో ఫౌజీ, రాజసాబ్ నుండి పోస్టర్స్ రిలీజ్ అవడంతో ఫ్యాన్స్ ఆనందపడ్డారు. కానీ ఎప్పటి నుండో స్పిరిట్ మూవీ అప్డేట్ గురించి ఎదురు చూస్తున్న అభిమానులకి కాస్త నిరాశే మిగిలింది. అసలు మ్యాటర్ ఏంటంటే, స్పిరిట్ మూవీ గ్లింప్స్ని రిలీజ్ చేసింది మూవీ టీం. ఆ గ్లింప్స్లో జస్ట్ టైటిల్స్ పడుతూ డైలాగ్స్ మాత్రమే రివీల్ చేశారు. కానీ ప్రభాస్ ఫేస్ని మాత్రం రివీల్ చేయలేదు. అట్లీస్ట్ ఒక పోస్టర్ అయినా రిలీజ్ చేస్తారనుకుంటే అది కూడా చేయలేదు. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్ అంతా మా అన్న లుక్ రివీల్ చేస్తే బాగుండేది కదా అని తమ అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో వ్యక్తం చేస్తున్నారు. ఒక పక్క షూటింగ్ స్టార్ట్ అయిందని ఫ్యాన్స్కి ఆనందం ఉన్నా సరే, లుక్ రివీల్ చేయలేదనే బాధ కూడా ఉంది. సో ఈ ఒక్క విషయంలో సందీప్ రెడ్డి వంగ ఫ్యాన్స్కి కొంచెం డిసప్పాయింట్ చేశారనే చెప్పాలి. మరి దీని గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి.